ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసిన ఎన్నో రకరకాల వార్తల్లో ఒకటి ముఖేష్ అంబానీ కొడుకు పెళ్లి. కొన్ని నెలలుగా ఈ పెళ్లికి సంబంధించిన వార్తలు ఎంతో వైరల్ అయ్యాయి. మొత్తానికి పోయిన నెల పన్నెండవ తారీఖున అంగరంగ వైభవంగా ప్రపంచం మొత్తం మాట్లాడుకునే విధంగా వీళ్ళ పెళ్లి జరగడం, ప్రపంచంలోని ఎందరో కీర్తి ప్రతిష్టలు గడించిన వాళ్ళు, వివిధ రకాల దేశాలకి చెందిన ప్రైమ్ మినిస్టర్స్, మన దేశ ప్రధాని మరియు సినీ సెలబ్రిటీస్, స్పోర్ట్స్ స్టార్స్, రాజ ఇలా ఎందరో ఆ పెళ్లికి హాజరైన వాళ్ళే. ఇలాంటి నేపథ్యంలో గత కొన్నాళ్లుగా ముఖేష్ అంబానీ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు, ముఖ్యంగా అతడి ఇద్దరు కొడుకులు, కూతురు, ఇలా ఎన్నో రకరకాల విషయాలు వెలుగులోకి వచ్చి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాయి. ఇక ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తున్న లాంటి ఇంకొక విషయమే. అది ఏదో కాదండి, ముఖేష్ అంబానీ పెద్ద కొడుకు అయిన ఆకాష్ అంబానీ భార్య శ్లోకా గురించి వెలుగులోకి వచ్చిన ఇంకొక షాకింగ్ నిజం. ముఖేష్ అంబానీ ఎన్నో వందల కోట్ల ఆస్తికి వారసుకుడిగా ఇస్తూ ముఖ్యంగా జియో టెలికమ్యూనికేషన్స్కి మేనేజింగ్ డైరెక్టర్గా పనిచేస్తున్న ఆకాష్ అంబానీ భార్య శ్లోకా మెహతా. మరి శ్లోకా మెహతా ఎవరో, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్ళ పెట్టవలసిందే. ఇప్పటివరకు రాధికా మర్చెంట్ గురించే మనకు తెలుసు అనుకున్నాము, కానీ ముఖేష్ అంబానీ పెద్ద కోడలు బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే అసలు అంబానీ ఫ్యామిలీ ఎక్కడా తగ్గలేదు అని అనాల్సిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే నిజానికి ఆకాష్ శ్లోకాలు ఇద్దరు స్కూల్లో చిన్న వయసు నుంచే క్లాస్మేట్స్. అయితే ఆకాష్ మరియు శ్లోకాలది ప్రేమ వివాహం. మొదట్లో ఆకాష్ తన ప్రేమని తెలియజేయడానికి ఎంతో మోమాట పడ్డాడట. కానీ శ్లోక తన ప్రేమ విషయాన్ని పెద్దల వరకు తీసుకువెళ్లడం, పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకోవడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో ఈ జంటకి పెళ్ళవడం, ఇప్పుడు ఇద్దరు పిల్లలన్న సంగతి మనందరికీ తెలుసు. మరి ఇది ఇలా ఉంటే అసలు ఈ శ్లోకా మెహతా ఎవరు, ఈమె బ్యాక్గ్రౌండ్ ఏంటో ఒక్కసారి చూస్తే, శ్లోకా అంబానీ తల్లిదండ్రుల విషయంలోకి వెళ్తే ఆవిడ తండ్రి పేరు రసల్ మెహతా, తల్లి పేరు జయమ జయా మెహతా. ఇక ఈవిడ తండ్రిని డైమండ్ వ్యాపార రంగంలోనే డైమండ్ కింగ్గా పిలుస్తారట. ఇతడు ముంబైలో పుట్టి పెరిగి డిగ్రీ వరకు చదువుకొని ఆ తర్వాత అమెరికాలో జెమాలజీలో మాస్టర్స్ చేసి తండ్రి స్టార్ట్ చేసిన డైమండ్ వ్యాపారాన్ని కొన్ని వందల వేల కోట్ల ఆస్తులు పెరిగే విధంగా ముందుకు తీసుకువెళ్లాడు. అందుకే భారతదేశంలోనే అత్యంత డైమండ్ ట్రేడింగ్ కంపెనీ ఎవరిదో కాదు, స్వయానా శ్లోకా మెహతా తండ్రిది రసల్ మెహతా. ఇక రోజీ బ్లూ అంటూ పంతొమ్మిది వందల అరవై ఆరులో స్టార్ట్ అయిన ఈ బిగ్గెస్ట్ డైమండ్ ట్రేడింగ్ కంపెనీ కేవలం ఇండియాలోనే కాదట, వీళ్ళకి ప్రపంచం నలుమూలల ముఖ్యంగా దాదాపు పదకొండు దేశాలలోనే బిగ్గెస్ట్ ట్రేడింగ్ కంపెనీస్ ఉన్నాయి. అలా డైమండ్ మ్యానుఫ్యాక్చరింగ్ ట్రేడింగ్లో డైమండ్ కింగ్స్గా పిలువబడే వారిలో రసల్ మెహతా కూడా ఒకరు.
ముందు ఓ కాటన్ వ్యాపారాన్ని స్టార్ట్ చేసిన ఆయన ఆ తర్వాత తండ్రి స్టార్ట్ చేసిన రోజీ బ్లూ డైమండ్ ట్రేడింగ్ కంపెనీని తన ఆధీనంలోకి తీసుకొని ఇప్పుడు దాదాపు ప్రపంచ నలుమూలల అత్యంత విలువైన వజ్రాలని మ్యానుఫ్యాక్చరింగ్ మరియు ట్రేడింగ్ చేసే కంపెనీకి ఎవ అధిపతి ఎవరయ్యా అంటే అది స్వయాన శ్లోకా అంబానీ తండ్రి అయిన రసెల్ మెహతా. ఇక వీళ్ళకి ముగ్గురు పిల్లలు, ఒక కొడుకు విరాజ్ మెహతా, ఇద్దరు కూతుళ్ళు దియా మరియు శ్లోకా మెహతా. ఇక శ్లోకా మెహతా పెళ్లి చేసుకున్నప్పటికీ కూడా తన తండ్రి స్టార్ట్ చేసిన వ్యాపార రంగంలో రాణిస్తూ ప్రస్తుతానికి రోజీ బ్లూ డైమండ్ ట్రేడింగ్ కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్గా వ్యవహరిస్తోంది. అంతేకాదు, తాను బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆ కంపెనీ లాభాలని ఎంతవరకు తీసుకువెళ్ళిందయా అంటే ఇప్పుడు ఆ కంపెనీ లాభాల విలువ దాదాపు ఐదు వేల కోట్ల పైమాటే. అలా ముఖేష్ అంబానీ రెండవ కొడుకు పెళ్లి అప్పుడు ఎన్నో రకరకాల విషయాలు, ముఖ్యంగా అనంత్ అంబానీకి సంబంధించినవి, ముఖ్యంగా చిన్న కోడలు రాధికా మర్చెంట్కి సంబంధించిన విషయాలు వెలుగులోకి వచ్చాయే తప్ప అదే ఇంటికి ముందుగా పెద్ద కోడలుగా వెళ్ళిన శ్లోకా మెహతా గురించి చాలా తక్కువ మందికి తెలుసని చెప్పాలి. శ్లోకా మెహతా తండ్రి ఎవరో కాదు, రసల్ మెహతా. ఇతడిని డైమండ్ వ్యాపార రంగంలోనే డైమండ్ కింగ్గా పిలువబడే ఓ బిగ్గెస్ట్ బిలియనియర్ అని చెప్పాలి. అదండి అసలు సంగతి. ఈ మధ్య కాలంలో ముఖేష్ అంబానీ ఇంట పెళ్లి జరిగిన నేపథ్యంలో ఎన్నో రకరకాల వార్తలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.